మండల స్థాయిలో జరిగే మీటింగ్లకు అధికారులు అందరూ హాజరు కావటం లేదని స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులు మంత్రి ఆనం దృష్టికి తీసుకురాగా మంత్రి ఆనం ఈ విషయం పరిష్కారం అయ్యేలా చూడాలని జిల్లా కలెక్టర్ ఆనంద్కు ఆదేశాలు జారీ చేశారు.
అందరూ అధికారులకి మీరు.
ముందు 15 నెలలు, ఇప్పుడు 7 నెలలు. అది 6,000 1,26,000 రావాలి. మొత్తం స్టేట్ సమస్య, మాది ఒకటే కాదు.
గౌరవప్రదమైన సభకు నా నమస్కారం.
సంబంధిత అధికారులు ఎవరు లేరు. వెంటనే అధికారులందరినీ పిలిపించి కలెక్టర్ గారిని దాన్ని రివ్యూ చేయమని చెప్పాం. తప్పకుండా రివ్యూ చేసే సందర్భంలో రూరల్ ఎమ్మెల్యే గారినే కాదు, ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరన్నా ఉన్నా వారిని కూడా పిలిపించండి. పిలిపించి రివ్యూ చేయండి. ఎక్కడెక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని కూడా పరిష్కరించడానికి ఎమ్మెల్యేలతో కూడా సమావేశం ఏర్పాటు చేయాలని నేను జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాను.